హాయ్ అండి, welcome back to my channel Kothuri vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి అయితే చేశానండి. ఈ కొబ్బరి పచ్చడి వేడి వేడి అన్నంలో కాస్తంత నెయ్యి వేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుందండి. అన్నంలోకే కాకుండా ఇడ్లీలోకి, దోశలోకి కూడా తినొచ్చు. మీ ఇంట్లో కొబ్బరికాయ కొట్టుకున్నప్పుడు కానీ, లేదా మనం గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టినప్పుడు కానీ కొబ్బరికాయని పడేయకుండా ఇలా ఒకసారి పచ్చడి చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ కొబ్బరి పచ్చడిని ఎలా చేశానో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో అయితే మిస్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ అయితే చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అనేది ముందుగా వర్క్ వచ్చేస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక కొబ్బరికాయనైతే తీసుకున్నానండి. ఒక కొబ్బరికాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. కొంతమంది అయితే పైన చెక్కు తీసేసి కూడా చేస్తారు. నేను చెక్కు ఏం తీయలేదండి, అలాగే కట్ చేశాను. తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసాను అనమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లో కొద్దిగా నూనె వేసుకున్నాను. నూనె కొంచెం వేడెక్కాక ఈ పచ్చి కొబ్బరి ముక్కలను అయితే ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి కొద్దిగానే వేసుకున్నానండి, ఎందుకంటే అవి మంట ఉన్నాయన్నమాట, కొద్దిగానే వేసాను. తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి ఈ మూడింటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా గ్యాస్ సిమ్లోనే ఉంచేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఇవి దోరగా ఫ్రై అయిపోయాయి కదా, ఇవి పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని ఇందులో కొద్దిగా చింతపండు వేసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా నూనె వేసుకొని నూనె కొద్దిగా వేడయ్యాక దీంట్లో పోపు దినుసులు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక 2 వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చాపచ్చగా దంచి వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ తాలింపు ఎప్పుడైనా సరే అస్సలు మాడకూడదండి. గ్యాస్ అనేది సిమ్లో ఉంచుకొని ఈ తాలింపు చేసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లో ఫ్రెష్గా ఉండే కరివేపాకు కూడా వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని చూడండి, కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేశాను. మరీ ఎక్కువ మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోకూడదండి ఈ కొబ్బరి పచ్చడి. ఇలా పట్టుకున్న దాంట్లో ఇప్పుడు ఉప్పు కారం అన్నీ ఒకసారి చూసుకొని ఈ తాలింపులో వేసుకోవాలి ఈ కొబ్బరి పచ్చడి అంతా కూడాను. నాకైతే నేను వేసుకున్న పచ్చి కారానికి ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. మళ్ళీ గ్యాస్ అయితే ఆన్ చేసుకొని ఒకటే నిమిషం పాటు ఇలా ఆల్రెడీ మనం పచ్చిమిర్చి పచ్చి కొబ్బరి అన్నీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇంకా ఏం అవసరం లేదనమాట. అలా ఒక 2 నిమిషాలు ఇలా ఉంటే సరిపోతుంది. ఈ కొబ్బరి పచ్చడిని అంతా కూడా ఇలా వేసేసుకొని చక్కగా ఈ తాలింపు అంతా కలిసే వరకు కలిపేసుకోవాలి. అంతే అండి, చాలా చాలా టేస్టీగా ఉండే ఈ కొబ్బరి పచ్చడి అయితే మనకు రెడీ అయిపోయింది. అసలు వాసన అయితే గుమాయిస్తుంది అనుకోండి. ఇందులో కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఏం వేయలేదు. మనం ఎప్పుడైనా సరే కొబ్బరికాయ కొట్టుకున్నప్పుడు పడేయకుండా ఇలా కొబ్బరి పచ్చడి చేయండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తిన్నారండి. చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్.